హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను చెప్పే ఈరోజు మాటలు ఏంటంటే, దయచేసి మనీ లాంటి వాళ్ళు, అంటే మనలాంటి చిన్న తరగతి వాళ్ళు తినటానికి ఉండటానికి మాత్రమే ఉండే ఇట్లాంటి మనలాంటి వాళ్ళు మనము ఏ విధంగా కష్టపడుతున్నాము, ఏ విధంగా పనిచేస్తున్నాము, వాటి ద్వారా ఎంత లబ్ధి పొంది మనం బ్రతుకుతున్నాము, వాటిపై ఆధారపడే వాళ్ళము, పని చేస్తే కానీ పూట గడవని వాళ్ళము, మళ్ళాంటి వాళ్ళు మనము రాజకీయం చేసే పనిలోకి ఎప్పుడు వెళ్ళకూడదు. రాజకీయం అంటే చాలా మంచిదండి. అది రాజనీతి శాస్త్ర పితామహుడు అరిస్టాటిల్ గారు ఎలా వివరించారు అంటే, రాజకీయం అనేది ఒక రాజరికం, పెద్దరికం, పెద్ద మనస్సుతో ప్రతి చిన్నవారు కూడా న్యాయంగా కల్పించే యొక్క హక్కు, సమనీయమైన న్యాయాన్ని చూపించే గొప్ప పరిపాలకుడే రాజనీతిని అనుసరిస్తారు. ఇది దీని యొక్క నిర్వచనము. రాజనీతి శాస్త్రానికి నిర్వచనం ఏంటి అంటే, పరిపాలించే ప్రతి నాయకుడు ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరి దగ్గర పాలన ఉండాలి, ప్రతి ఒక్కరికి న్యాయంగా జరగాలి. పెద్దవాడి దగ్గర పెద్దగా కాకూడదు, చిన్నవాడి దగ్గర చిన్నగా కాకూడదు. పెద్దవాళ్ళ దగ్గర వచ్చే ఆదాయాన్ని చిన్నవాళ్ళ దగ్గర కూడా సమానంగా పంచిపెట్టడానికి ఈ యొక్క రాజనీతి శాస్త్రాన్ని అరిస్టాటిల్ గారు వివరించిన యొక్క నిర్వచనము. అయితే ఈ రోజుల్లో మనం చూస్తున్న రాజకీయం ఏంటి అంటే, ఒక జనాలు ఉండే ప్లేస్ ఏంటి అంటే చిన్న చిన్న వాళ్ళు, దరిద్ర రేఖన ఉండేవాళ్ళు, లో క్లాస్ వాళ్ళు ఉంటారు. వీళ్ళు మరి కొంతమంది అందులో ఉన్న తెలివైన వాళ్ళు లేదంటే మరి రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే, వీళ్ళ దగ్గర గొప్పగా నటించేసి వాళ్ళ దగ్గర మీకోసం నేను ఉన్నానని చెప్పేసి మాట్లాడేసి, ఇకన ఎత్తు కొద్ది గొప్ప వాడికి పేరు వచ్చింది, ఇదిగో ఎంతమంది ఉన్నారనుకొని బ్యాక్గ్రౌండ్ చూపించేసి ఎక్కడ పేరుంది అని చెప్పేసి రాజకీయం పెద్ద పెద్ద అన్నగారుల దగ్గర వాడి పేరు వస్తుంది అన్నప్పటికీ ఇంకొక దగ్గరికి వెళ్ళి మారి అక్కడ వెళ్ళి ఇకన జోహర్ అవుతారు. వాళ్ళు ఇకన ఒక రెండు తన్నులో తాపులో లేదంటే ఇంకేదో పంచుకోవడానికి లావాదేవీల్లో సరిపోతే రెండు ముత్తకాయలు వేసి పంపించారంటే మళ్ళీ ఇవన్నీ బూజు పట్టేస్తుంది కదా వాడికి, మళ్ళీ తుడిపించుకోవడానికి మళ్ళీ చిన్నోళ్ళ దగ్గరికి వస్తాడు. ఇట్లాంటి అవకాశవాదులు చాలామంది ఉంటారు. సో ఇట్లాంటి వాళ్ళకి నేను చెప్పే మాట ఏంటంటే, వాళ్ళలాంటి వాళ్ళకి కుదురుగా ఎక్కడా ఉండలేరు కాబట్టి, ఎవరిని నమ్మలేరు కాబట్టి, నమ్మరు కాబట్టి, వాడు మనస్సు స్థిరంగా ఉండడు కాబట్టి ఎప్పుడూ నాయకుడు కాలేరు, ఆ నాయకత్వం కాదు అసలు. రెండోది ఇంకో విషయం ఏంటి అంటే, అసలు రాజకీయంలోకి వెళ్ళాలి అనే మనస్సు ఉంటే చాలా తగ్గి ఆలోచించాలి, ఓపికగా ఆలోచించే వారినే సెలెక్ట్ అవుతారు. సో ఇవన్నీ కూడా ఈ రోజుల్లోన జరిగే పని కాదు. మనం తినటానికే చాలా కష్టంగా ఉంటే అందులో కూడా మనం ఏం చేయగలం? రెచ్చగొడతారు బయట నుంచి, కొంతమంది రెచ్చగొడతారు, అటుపక్క చేయి కలుపుతారు, ఇటుపక్క రెచ్చగొడతారు, అటుపక్క చేయి కలుపుతారు. అంటే విభజించు పాలించు ఈ యొక్క సూత్రం పాటిస్తారండి. కాబట్టి చాలామంది నేను చెప్పేది ఏంటంటే, అట్లాంటి వాళ్ళకి పూర్తిగా నమ్మకూడదు. చేసేది ఏమి ఉండదు కానీ చేసినట్టుగా నటిస్తారు, ఇచ్చేది ఏమి ఉండదు కానీ ఇచ్చేటట్టుగా నటిస్తారు. రూపాయి ఇచ్చారనుకో ఒక 5 రూపాయలు ఆశిస్తారు. ఇట్లాంటి వాళ్ళు మనం ఎప్పుడు కూడా వాళ్ళు అనుకుంది నడిపించే గట్రా పని చేయకూడదు. ఇదొకటి. తర్వాత నేను మొన్న చూశానండి, రాజకీయ నాయకుడి యొక్క ఎమ్మెల్యే, మా యొక్క ఎమ్మెల్యే వచ్చారు. రాజకీయ నాయకులు కార్యకర్తలు గట్రా వాళ్ళు చేసే ఒత్తిడి ఏంటంటే, ఈ మధ్యకాలంలో కోఆపరేటివ్ దీని మీద ఎలక్షన్ అంటే నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలనేసి డిమాండ్ చేశారండి. డిమాండ్ చేస్తే ఏమన్నారంటే, నాకు కావాలి, నాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి, ప్రతి విలేజ్ విలేజ్ కావాలనేసి వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు. మీరు నియమించండి, మీకు తెలుసు, మీ సన్నిహితం ఎవరున్నారు, లేదంటే మేము చేసే పనులు మీకు కనిపిస్తుంది కదా, ఇక మాకు అందులో మాకు కావాలనేటట్టుగా ఇండైరెక్ట్గా డైరెక్ట్గా కొంతమంది చెప్పారు. అంటే ప్రత్యక్షంగా చెప్పిన వాళ్ళు ఉన్నారు, పరోక్షంగా చెప్పిన వాళ్ళు ఉన్నారు, నేను చూస్తున్నాను. అయితే ఎమ్మెల్యే గారు చాలా ఒత్తిడికి గురవుతున్నారు. సో ఒక రాజకీయంకి వెళ్తే అన్నిటికీ సమన్వయం చేయాలంటే ఈ రోజుల్లో చెడ్డగానే అండని వారు చెడ్డగానే భావిస్తారు. అందరికీ సమానంగా పంచలేరు కూడా. నాకు తెలిసి వచ్చిన ఆదాయం, వచ్చిన ట్యాక్సెస్, వచ్చిన గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆదాయం తక్కువ ఉంటుంది, ఎక్కడ మనుషులు ఎక్కువ ఉంటారు కాబట్టి సమన్వయంగా జరగలేదు, జరగదు కూడా. ఇది నేను చూసిన ఈ మధ్య ఈ 2-3 డేస్లో చూసిన యొక్క ఒక చిన్న మీటింగ్ దగ్గర నేను వెళ్ళాను. వెళ్తే అందులో ఒత్తిడి ఎమ్మెల్యే గారికి నేను చూశాను కల్లారా, ఎంత బాధ, ఊరనాయను రాజకీయం అంటే ఎంత ఒత్తిడిగా ఉంటుందా అనేసి నేను అనుకుంటున్నాను. అంటే ప్రతి ఒక్కరికి చూడాలండి, ఒక నియోజకవర్గంలో ఆ యొక్క జనాల్ని మాకు కావాలన్నోళ్ళు, మాకు కావాలన్నోళ్ళు, నేను చేస్తానన్నారు, నాకు ఇవ్వు అన్నోళ్ళు ఎంత ఒత్తిడికి గురవుతారో అనేది నాకు అర్థమైంది. అంటే కొంతకాలం మంచిగా బ్రతకాలి అనుకుంటే ఇట్లాంటివన్నీ కూడా వెళ్ళకుండగా, వీటి జోలికి వెళ్ళకుండా మనము నెమ్మదిగా మంచిగా బ్రతకడానికి అవకాశం కలగాలి అంటే నీట్గా వ్యవసాయం పని చేసుకుంటూ బ్రతుకుతూ ఎవరితో ఇన్వాల్వ్ కాకుండా, ఎవరితో ఒత్తిడికి గురి కాకుండా హ్యాపీగా బ్రతకొచ్చు. బ్రతికిన అన్నాళ్ళు ప్రశాంతంగా బ్రతకొచ్చు. ఇది మాత్రం నాకు తెలిసిన యొక్క ఖచ్చితమైన మాట. పైగా ఈ రోజుల్లో రాజకీయం అంటే చెత్త అని అందరూ అనుకుంటారు, మరి తప్పకుండా. ఎందుకంటే జరుగుతున్న సిచ్యువేషన్ ఇట్లాంటిది కాబట్టి చూసే వాళ్ళందరూ కూడా ఈ రాజకీయం అంటే ఇలానే ఉంటుంది. కానీ దీని నిర్వచనం అరిస్టాటిల్ గారు చెప్పిన యొక్క నిర్వచనం రాజకీయం రాజనీతి శాస్త్రాన్ని ఎలా అంటారంటే వాటిని నిర్వచించారు. రాజనీతి శాస్త్రం అంటే రాజరికంగా పెద్ద మనసుతో ప్రతి ఒక్కరి దగ్గర పరిపాలించే, సమనీయంగా పరిపాలించే, న్యాయ అన్యాయాల్ని తీర్చిదిద్దే గొప్ప మనస్సు గల నాయకుడినే రాజనీతి నాయకుడు అంటారు. ఇది ఒక నిర్వచనం, ఇది ఒక రాజనీతి శాస్త్రం. ప్రతి ఒక్కరికి అందాలి పరిపాలన, ప్రతి ఒక్కరి దగ్గర వెళ్ళాలి, ప్రతి ఒక్కరితో న్యాయంగా జరగాలి, సబ్నీయంగా జరగాలి. ఇది యొక్క రాజనీతి శాస్త్రానికి గొప్ప నిర్వచనం. Thank you, thank you. Okay.